Hello dear teachers, welcome to my channel. ముందుగా మీరు పెట్టే ప్రతి కామెంట్ని నేను చదువుతున్నాను. అందులో కొన్ని కామెంట్స్ అయితే నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. అసలు నేను చెప్పే కొన్ని విషయాలు ఇంతమంది టీచర్స్కి ఉపయోగపడుతున్నందుకు రియల్లీ I'm very lucky, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సో ఇలానే వచ్చిన కామెంట్స్లో చాలామంది అడుగుతున్నది, నేను డెమో కంప్లీట్ చేసేసాను, ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయింది, కాల్ చేస్తామంటున్నారు, సో ఎన్ని డేస్కి కాల్ వస్తుంది, లేదా అసలు నేను సెలెక్ట్ అయ్యానా లేదా అన్నది నాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, కాల్ చేయడం అన్నది ఆ ఇన్స్టిట్యూషన్ మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడున్న క్రైటీరియా ప్రకారం క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి విత్ ఇన్ వీక్లోనే కాల్ అన్నది వస్తుంది if you are selected. So select అయ్యామా లేదా అన్నది వాళ్ళు చెప్పడం కంటే ముందే మనకు కూడా అర్థమైపోతుంది. సో ఎలా మరి అనాలిసిస్ చేసుకోవాలంటే, మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళారు, సో అక్కడ అడిగిన వాటికి మీరు కరెక్ట్గా ఆన్సర్ చేశారా, డెమో ఇస్తున్నప్పుడు మిస్టేక్స్ లేకుండా మ్యాక్సిమం దానికి న్యాయం చేయగలిగారా, సో ఇలాంటివి కొన్ని మీరు కన్సిడర్ చేసుకుంటే మీరు అయ్యారా లేదా అన్నది కూడా అర్థమైపోతుంది. నెక్స్ట్ శాలరీ విషయం కూడా, మీకు వాళ్ళు దగ్గరలోనే ఉన్నారా మాట్లాడుకున్నప్పుడు, ఇలాంటివన్నీ మీరు కన్సిడర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు కాల్ వస్తుందా లేదా అన్నది హింట్ మీకే అర్థమవుతుంది. సో మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు విత్ ఇన్ వీక్లోనే కాల్స్ వచ్చేస్తే, విత్ ఇన్ వీక్లో రాకపోతే మీరు ఇంకొక జాబ్ని చూసుకోవచ్చు. సో నేనేమంటానంటే వాళ్ళ కాల్ కోసం కాదు, మనం వెళ్ళామంటే సెలెక్ట్ అయిపోవాలి అంతే. సో సెలెక్ట్ అవ్వాలంటే రెండే రెండు, ఒకటి డెమో. డెమో చాలా కీ రోల్ పోషిస్తుంది. మీ డెమో కనుక బాగుంటే ఇంటర్వ్యూ ఇవన్నీ నథింగ్. సో డెమో బాగా ప్రిపేర్ అవ్వండి, కాన్ఫిడెంట్గా చెప్పండి, ఖచ్చితంగా ఏ విషయాలు కూడా మిమ్మల్ని ఆపవు. మీ డెమోని మీకు జాబ్ తెచ్చిపెట్టేస్తుంది. సో డెమో ఎలా ఇవ్వాలి, ఏ క్లాస్కి ఎలా ఇవ్వాలి అన్నది మన ఛానల్తో పాటు చాలా ఛానల్స్లో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కరెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, మీరు ఎవరి కాల్ కోసం వెయిట్ చేయక్కర్లేదు, మీకే అర్థమైపోతుంది. సో ఇప్పటికీ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వాళ్ళందరికీ ఆల్ the best. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మ్యాక్సిమం మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. Thank you.